హలో ఆల్, నమస్తే అండి. Welcome to our channel Tech Garden Guru. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో పూసిన బ్రహ్మకమలం గురించి మీకు చెప్పడానికి వీడియో చేస్తున్నాను. చూడండి అసలు ఎంత అందంగా ఉందో. కరెక్ట్గా ఎవరో చెప్పారండి, లెవెన్ ఓ క్లాక్ నుంచి త్రీ ఓ క్లాక్ మధ్యలోనే ఇది విచ్చుకుంటుంది, ఆ తర్వాత పొద్దున్నే మళ్ళీ అది వాడిపోతుందంటే కరెక్ట్గా, అంటే ఈ వీడియో అరౌండ్ లెవెన్ టెన్కి చేస్తున్నామండి, కరెక్ట్గా ఆ టైంకి అది విచ్చుకుందనమాట. చూడండి, ఇది బ్రహ్మ రూపంగా చెప్తారంటే ఈ పుష్పం. మీరు చూసారనుకోండి, మేము ఒక చిన్న కుండీలో ఒక చిన్న కుండీలో ఇలా వేసామండి. ఏం లేదు, దీంట్లో నా మహా అయితే నాలుగు ఆకులు ఉన్నాయి. ఇది కూడా వేసి మేము ఒక ఫోర్ మంత్స్ అవుతుంది. చూసారు కదా, ఇది ఆ కమ్ ఆ పుష్పం ఆకుకి అలా కాడొచ్చి వచ్చిందనమాట. ఇంతకు మునుపుడు దాకా మొగ్గుంది, ఆ మొగ్గకి ఈ కరెక్ట్గా ఇప్పుడు విచ్చుకుందనమాట. ఇది కూడా కొంచెం సేపే ఉంటుంది. ఈ పువ్వు పూస్తే మనకి ఏదో చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది. అండ్ చాలామంది ఏం చెప్తున్నారంటే ఈ పుష్పం పూస్తే ఇంట్లో మంచి జరుగుతుందని చెప్తున్నారండి. మీరు కావాలంటే ఈ పువ్వు కోసి మనం అమ్మవారికి లేకపోతే శివుడికి కూడా పెట్టచ్చు. మేమైతే కొద్దాం అనుకోవట్లేదు. ఇది సంవత్సరంలో ఒక్కసారి పూస్తుందంట. మేము ఇప్పుడు ఈరోజు పర్టికులర్గా ఈరోజు మేము రెండు మూడు ఇళ్లల్లో చూసామండి పూసింది అని. అదేంటో మరి ఈరోజు ఏంటి, ఆగస్ట్ లెవెన్త్, ఈరోజు ట్వెల్త్, ఈరోజు ఆగస్ట్ ట్వెల్త్ అండి. మరి August twelfth twenty twenty five date ఏంటో కానీ ఇంతమంది ఇళ్లలో ఒకేసారి పువ్వు పూయడం అనేది అసలు. అండ్ మేము మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా ఇంట్లో ఇది పెట్టుకోండి. చాలా సింపుల్గా మేమంత పెద్ద దానికి కేర్ తీసుకుంది కూడా ఏం లేదు. అయితే ఒక్కటి ఏంటంటే ఈ పువ్వు అంటే ఇప్పుడు దీన్ని చాలా పవిత్రంగా భావించాలండి. మీరు ఇంట్లో అంటే ఎవరైనా ముట్టుకోకూడదు ఇలా ఏదైనా ఉంటే మాత్రం ఈ పువ్వు జోలికి మాత్రం వెళ్ళకండి, నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుందని అంటున్నారు. బట్ ఏంటంటే ఒక రకంగా అదృష్టం ఈ పువ్వు పూయాలి అంటే. తెలుసు కదా, ఇవి మనకి హిమాలయాల్లో ఈ పూలు పూస్తాయి. అండ్ చాలామంది పెడుతూ ఉంటారు. అది మా ఇంట్లో ఇది పూయడం అనేది అసలు చూడండి, అసలు పువ్వు చూస్తే ఎంత అందంగా ఉందో చూశారు కదా. ఆ విచ్చుకోవడం కూడా ఎలా విచ్చుకుందో చూడండి. ఓకే, మేమైతే దీన్ని కోయట్లేదండి. Thank you.